సమస్త వేదముల యొక్క సారము. ఆ సమస్త వేదసారమైనటువంటి పంచాక్షరి మహామంత్రాన్ని గోప్యం చెయ్యడం, రక్షణ చెయ్యడమే సమస్త వేదముల యొక్క ప్రయోజనం. అంత పరమశక్తివంతమైనటువంటిది రుద్రాధ్యాయం. చేసినటువంటి యాగము యొక్క పేరు మహారుద్రయాగము. మహారుద్రయాగము అన్న మాటలో ప్రధానంగా అది ఎవరిని ఉద్దేశించి చేసిన యాగము అనేటటువంటిది స్పష్టం చేయబడింది. రుద్రుడి గురించి చేయబడినటువంటి యాగం అంటే ఆ రుద్రుడు ప్రసన్నుడు కావాలి, ఆ రుద్రుడు అందరినీ అనుగ్రహించాలి అనేటటువంటి కోరికతో చేసిన యాగం. రుద్ర అన్న శబ్దానికి ఉన్నటువంటి అర్థం ఏమిటో జాగ్రత్తగా తెలుసుకోవాలి. ఆ అర్థం తెలుసుకుంటే రుద్రాధ్యాయం చదివేటప్పుడు కానీ, రుద్ర పాఠాన్ని జపం చేసేటప్పుడు కానీ, స్వాహాకారంతో యాగ ప్రక్రియగా మార్చేటప్పుడు కానీ, నమశబ్దంతో పూజగా దాన్ని మార్చుకునేటప్పుడు కానీ దాని యందు తాదాత్మ్యత కలుగుతుంది. అందున రుద్రాధ్యాయానికి ఒక ప్రత్యేకమైనటువంటి శక్తి ఉంది. అసలు సమస్త వేదముల చేత ప్రతిపాదింపబడినటువంటి ప్రాణప్రదమైన మంత్రం ఏదున్నదో ఐదక్షరములు కలిగినటువంటి ఆ మంత్రం పంచాక్షరి మహామంత్రం అంటాం. ఆ పంచాక్షరి మహామంత్రాన్ని గోప్యం చెయ్యడం, రక్షణ చెయ్యడమే వేదం యొక్క ఉద్దేశ్యం. అందుకే మనకి రుక్కు, యజ్జు, సామ, అథర్వణ అని 4 వేదాలు. అందులో అథర్వణ వేదాన్ని మళ్ళీ వేరే చెప్పరు. అథర్వణ వేదం ఈ 3 వేదాల్లోకి వచ్చేస్తుంది. అందుకే వేదాన్ని వేదత్రయీ అంటారు. మూడుగా చెప్తారు వేదాన్ని. చెప్పినప్పుడు రుక్కు, యజ్జు, సామ 3 మిగులుతాయి. ఈ 3 వేదాల్లో యజుర్వేదాన్ని మధ్యలో పెట్టి ఇటువైపు ఋగ్వేదాన్ని, ఇటువైపు సామవేదాన్ని కాపలా పెట్టారు. మధ్యలో యజుర్వేదాన్ని పెట్టారు. అంటే యజుర్వేదము అత్యంత రక్షింపబడవలసినటువంటి వేదము, ప్రముఖమైన వేదము అని తెలుస్తుంది. మళ్ళీ ఆ యజుర్వేదం మధ్యలోకి తీసుకెళ్లి రుద్రాధ్యాయాన్ని పెట్టారు. మళ్ళీ ఆ యజుర్వేదం మధ్యలో నమకపాఠంలోకి వచ్చేటప్పటికి అష్టమానువాకం తీసుకొచ్చారు. మళ్ళీ ఆ అష్టమానువాకం చివరికి వెళ్ళేటప్పటికి పంచాక్షరి మహామంత్రాన్ని అక్కడ వచ్చినటువంటి అనువాకంలోకి చేర్చారు. నమశివాయ చ శివతరాయ చ అని. ఆ నమశివాయ చ అన్న చకారాన్ని పక్కన పెడితే కూడా అని దానితో కలిపి అన్న చ పక్కన పెడితే నమశివాయ అనేటటువంటిది సమస్త వేదముల యొక్క సారము.
ఆ సమస్త వేదసారమైనటువంటి పంచాక్షరి మహామంత్రాన్ని గోప్యం చెయ్యడం, రక్షణ చెయ్యడమే సమస్త వేదముల యొక్క ప్రయోజనం. అంత పరమశక్తివంతమైనటువంటిది రుద్రాధ్యాయం, రుద్రపాఠము అంటారు. ఈ రుద్రపాఠం ప్రత్యేకంగా రుద్రుణ్ణి స్తోత్రం చేస్తుంది. అందుకే ప్రారంభమే నమస్తే రుద్రమంజవ ఉతోత ఇషవే నమః అంటూ మొదలవుతుంది. రుద్రుడు అంటే ఎవరు? రుద్రుడు ఎవరో వేదమే చెప్పింది. రుద్రుడు అన్న మాటని జాగ్రత్తగా అర్థం చేసుకోవలసి ఉంటుంది. ఆయన రోదతి సర్వాన్ లోకాన్ ఇది రుద్రః అని, సమస్త లోకములు ప్రళయంలో తన యందు తీసుకునేటటువంటి స్వభావం ఎవరికి ఉన్నదో ఆ వెళ్ళిపోవడం అనేటటువంటిది అందరికీ ఏడుపుతో కూడుకున్నదైనప్పటికీ కూడా పరమకారుణ్యంతో ఎవరు సమస్త లోకాల్ని తనలోకి లయం చేసుకుంటాడో ఆయనకి రుద్రుడు అని పేరు. మీరు చూడండి, పుట్టుక ఏడుపే, శరీరాన్ని విడిచిపెట్టడం ఏడుపే. పుట్టినప్పుడు ఏడుపు అజ్ఞానంతోటే, శరీరాన్ని విడిచిపెట్టేటప్పుడు ఏడుపు అజ్ఞానంతోటే. ఎవరూ శరీరాన్ని విడిచిపెట్టాలని కోరుకోరు, కానీ శరీరము పరమ అశాశ్వతమైనటువంటిది. అశాశ్వతమైనప్పటికీ అది పరమ పవిత్రమైనది. ఎందుచేత అంటే దాన్ని ఋతుమంతము అని పిలుస్తారు. శరీరంలో ఉంటే తప్ప ధర్మాన్ని అనుష్ఠించడం కుదరదు. ధర్మానుష్ఠానం చెయ్యాలి అంటే ఒక్క శరీరం ఉన్నటువంటి వాడు చెయ్యగలడు తప్ప శరీరం విడిచిపెట్టిన ఉత్తర క్షణంలో ఇంకా ధర్మానుష్ఠానానికి అవకాశం ఉండదు. మిగిలిన శరీరములు ఎన్నో ఉన్నప్పటికీ ఒక్క మనుష్య శరీరానికి మాత్రమే ధర్మానుష్ఠానానికి సంబంధించినటువంటి అవకాశం ఉంటుంది. మిగిలిన శరీరాలకు అవకాశం ఉండదు. ఎవడు ధర్మానుష్ఠానం చెయ్యడో, ఎవడు వేదంలో చెప్పినటువంటి విషయాన్ని పాటించడో అటువంటి వాడు ఈశ్వరుణ్ణి చేరగలిగినటువంటి అవకాశాన్ని పొందడు. అలా పొందకుండా అనేక కోట్ల జన్మలు ఎత్తుతూ శరీరాలు విడిచిపెడుతూ సంసారం చేస్తూ మగ్గిపోతుంటే చిట్ట చివరికి పరమశివుడు చూస్తాడు, అరే వీడు నన్ను పొందలేకపోతున్నాడు రా, ఇంతమంది జీవులు ఎన్ని కోట్ల జన్మలు ఎత్తారు, ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని మాటలు పుట్టారు, ఎన్ని మాటలు చచ్చిపోయారు, కానీ వీళ్ళు నన్ను పొందలేకపోతున్నారని పరమకారుణ్యంతో. అందుకే లయ ప్రక్రియ యందు పరమకారుణ్యం ఉంటుంది అని శాస్త్రవాక్కు. చాలా మంది ఒక తప్పుడు మాట ఒకటి చెప్తూ ఉంటారు, శివుడు చంపేస్తాడంటుంటారు. పరమ తప్పు. శివుడు చంపేడు, శివుడు పరమకారుణ్యంతో తనలోకి తీసుకుంటాడు. అందుకే ఆయనంతటి కరుణామూర్తి మీకు ఇంకొకడు కనపడడు. ఆయన మహాప్రళయమునందు ఏం చేస్తాడంటే తనని పొందలేకపోతున్న జీవులందరినీ కూడా తాను పొందేస్తాడు.
మనం ఆయన్ని పొందినా ఆయన మనని పొందినా ప్రయోజనం ఒకటే. ఇక పొందలేక పరమేశ్వరుణ్ణి కొన్ని కోట్ల జన్మలు ఎత్తి చచ్చి ఎత్తి చచ్చి సంసారమునందు తపించిపోతున్నటువంటి జీవుల్ని చిట్ట చివర ఆయనే పొందేస్తాడు. అది ఎలా ఉంటుంది అంటే ఒక ఉపమానం చెప్పారు. బోలెడని నల్లపూసలు కింద పోసి ఒక మైనపు ముద్ద దాని మీదకొచ్చి ఇలా నొక్కుకుందనుకోండి, నల్లపూసలన్నీ మైనం ముద్దకి ఎలా అంటుకుంటాయో మహాప్రళయమునందు పరమేశ్వరుడు జీవులందరినీ అలా పొందేస్తాడు తనలోకి. ఎందుకు పొందడం అంటే మళ్లీ యుగం ఏర్పడే పర్యంతము విశ్రాంతినిస్తాడు. అరే మీరు బడలిపోయారా ఈ జీవయాత్రలో, కొంతకాలం విశ్రాంతి తీసుకుని మళ్ళీ మొదలు పెట్టండి. రెండు, యుగం మారినప్పుడు దేశకాలముల యందు ధర్మం మారుతుంది. ధర్మం మారినప్పుడు అనుష్ఠాన ప్రక్రియ తేలికవుతుంది. సమాజమంతా ధర్మానుష్ఠానమనందుంటే ఒక్క వ్యక్తి అధర్మం వైపుకి వెళ్లే అవకాశం తక్కువగా ఉంటుంది. అందుకే కృతయుగంలో అందరూ తరిస్తూ ఉంటారు.